హలో అండి, ఎంతో టేస్టీగా ఉండే పాల పూరీలను కోవా లేకుండా హెల్తీగా చేద్దాము. దానికోసం నేను ఒక ఆరేడు జీడిపప్పులు, అలాగే గసగసాలు, ఇంకా బాదం పప్పులు కూడా తీసుకున్నాను. అయితే ఇవి అన్నీ కంపల్సరీ ఉండాల్సిన అవసరం ఏం లేదండి. ఇందులో ఏదైతే తక్కువ ఉన్నా పర్లేదు, వాటితో చేసుకోవచ్చు. వీటన్నిటిని స్వీట్ చేయడానికి ఒక ఫోర్ అవర్స్ ముందే నానబెట్టుకోవాలి. ఇవి నేను ముందే నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే పచ్చి కొబ్బరి కూడా కొద్దిగా తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నాను. మైదా పిండితో కూడా చేస్తారు, కానీ నేను గోధుమ పిండితోనే చేస్తున్నాను. కొద్దిగా సాల్టు, అందులో కొద్దిగా నెయ్యి. మీకు ఈ ఫ్లేవర్ నచ్చితేనే వేసుకోండి, లేకపోతే అవసరం కూడా లేదు. ఈ నెయ్యి అంతా పిండిలో కలిసేలాగా బాగా ఇలా మెదుపుకోవాలన్నమాట. గట్టిగా కలపాలి. కాసేపు కలిపితే అప్పుడు పిండి అప్పుడు పిండిలో నెయ్యి అంతా కలిసిపోతుంది. అంతా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇక్కడ కలిపి పెట్టాను కదా, ఇలా కలిపి ఒక పదిహేను ఇరవై నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఈ లోపు మనం పాలు పాలు అవి కాగబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న జీడిపప్పు పలుకులు, అలాగే బాదం పప్పు అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అందులో కొబ్బరి, అట్లనే గసగసాలు. గసగసాలు కడగడం రాదు కదా, ఇలా టీ స్ట్రైనర్లో వేస్తే ఇలా వచ్చేస్తాయి. దాంట్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అలా మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకున్నాం అనుకోండి, ఫస్ట్ కడాయిలో పాలు విరగకుండా ఉంటాయి. అందుకని అట్లనే పాలు విరగవు, ఇంకా పాలు మాడిపోవు కూడా, కింద అడుగంటవు పాలు. అందుకని కొద్దిగా వాటర్ వేసుకొని దాంట్లో ఒక హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకున్నాను నేను. ఈ పాలన్నీ మరిగేలోపు చపాతీ పిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని మనకు కావాల్సిన సైజులో, నేనైతే చిన్న చిన్న ఉండలు చేసుకొని అవి చిన్న చిన్న చపాతీల కింద ఒత్తుకున్నాను. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చపాతీలాగా చేసుకోండి. చపాతీ చేసేటప్పుడు అది అంటుకోకుండా కొద్దిగా పొడిపిండి పైన కల్ చల్లుకుంటూ చపాతీ చేసుకోవచ్చు. మామూలు మామూలుగా నార్మల్గా మనం చపాతీలు ఎలా చేస్తామో అలా, అంటే పూరీలు కూడా ఇలానే చేస్తాం కదా, ఆయిల్ వేస్తాము పూరీలకి. ఇప్పుడు ఆయిల్ ఏమీ అవసరం లేదు, మామూలుగా పిండి వేసుకొని కూడా చపాతీలాగా ఒత్తుకోవచ్చు. నేనైతే ఇలా అన్ని పూరీలు ఒత్తి పెట్టుకున్నానండి పిండి వేసి. ఇలా చిన్న చిన్న పూరీలు చేసుకున్న తర్వాత దాన్ని ఫోర్క్తో హోల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పూరి పొంగకుండా ఉండాలి కదా, అలానే కొంచెం మందంగా చేసుకుంటే బెటరు. మరీ పల్చగా చేశారనుకోండి పాలల్లో వేయగానే అవి విరిగిపోతాయి పూరీలు. అందుకని కొద్దిగా మందంగా చేసుకుంటూ ఉంటాయి అన్నమాట. అందుకే నేను అన్ని పూరీలు ఇలా కొద్దిగా మందంగా చేసుకొని అన్నీ ఒకేసారి చేసి పక్కన పెట్టుకున్నా. ఇగో ఇలా ఫోర్క్తో హోల్స్ పెట్టారనుకోండి పొంగవు.
మనము పూరీలన్నీ చేసుకునేసరికి పాలన్నీ మరుగుతుంటాయి కదా, ఈ మరిగే పాలల్లో మనకు కావలసినంత షుగర్ వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ బౌల్కి ఎక్కువే వేసుకున్నాను షుగరు. మీ స్వీట్కి తగ్గట్టు మీరైతే వేసుకోండి. ఒక హాఫ్ బౌల్కి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది స్వీటు. షుగర్ వేసిన తర్వాత పాలల్లో గరిటె పెట్టి కొద్దిగా నెమ్మదిగా కలపాలి. షుగర్ అంతా కరిగిన తర్వాత ఇప్పుడు మనం ముందే చేసి పెట్టుకున్నాం కదా పేస్టు, జీడిపప్పులు అవన్నీ వేసి ఆ పేస్ట్ అంతా పాలల్లో వేసుకొని కలుపుకోవాలి. దాంతోపాటు కొద్దిగా ఒక స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత నెమ్మదిగా కలిపితే అవన్నీ పాలల్లో కలిసిపోతాయి. ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెడితే మొత్తం పాలన్నీ మరుగుతుంటాయి. ఇప్పుడు ప ఒక పది నిమిషాలు పాలు మరిగిన తర్వాత అవి తీసి పక్క స్టవ్ మీద పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పూరీలు కాల్చుకోవాలి కదా. ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ వేసుకొని పూరీలని బాగా క్రిస్పీగా కాల్చుకోవాలి, లేకపోతే అవి పాలల్లో వేయగానే విరిగిపోతాయి. అందుకని ఇలా ఎర్రగా వచ్చేలాగా కాల్చాను నేను క్రిస్పీగా. వాటిని వెంటనే డైరెక్ట్గా తీసి మరుగుతున్న పాలల్లో వేసుకోవడమే. పాలైతే నేను లో ఫ్లేమ్లో పెట్టి పక్కన స్టవ్ మీద పెట్టాను. ఇలా ఎర్రగా కాల్చిన పూరీలని ఆ పాలల్లో వేసుకోవాలి. ఇలా పూరీలన్నీ కాల్చిన తర్వాత అన్ని పాలల్లో వేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టామనుకోండి, కాస్త పూరీలు పాలల్లో నానుంటాయన్నమాట. తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే. లేదా ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడితే చాలా చల్లగా తీయగా బాగుంటాయి. అంటే కొద్దిగా వేడిగా తిన్నా బాగుంటాయి, చల్లగా తిన్నా బాగుంటాయి. ఎలా తిన్నా ఈ పాలపూరీలు చాలా బాగుంటాయండి. పైన గార్నిషింగ్ కోసం నేనైతే కొద్దిగా బాదం పలు పలుకులు అలా వేస్తున్నాను. మీరు కావాలంటే కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.